జాతీయ ఫ్లోరోసిస్ నియంత్రణ మరియు నివారణ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా దొనకొండ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలోని దొనకొండ మరియు రుద్రసముద్రం స్కూల్స్ నందు ఫ్లోరోసిస్ వ్యాధి గురించి పిల్లలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా ఫ్లోరోసిస్ నియంత్రణ అధికారి అనిల్ కుమార్ మాట్లాడుతూ డెంటల్ ఫ్లోరోసిస్ మరియు బౌల్ లెగ్ స్కెలెటల్ ఫ్లోరోసిస్ వ్యాధి గురించి అవగాహన కలిగించడం జరిగిందని తెలిపారు. స్కూల్ నందు తాగునీటి సదుపాయం గురించి పరిశీలించారు. కాచి వడబోసిన నీటిని మాత్రమే తాగగలగమని తెలియజేశారు. పిల్లల్లో డెంటల్ ఫ్లోరోసిస్ ఉన్న వారిని గుర్తించి తగిన చికిత్స సూచించారు. కార్యక్రమంలో దొనకొండ పిహెచ్సి వైద్యులు చంద్రమౌళి మరియు ఎంఎల్హెచ్పి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
డాక్టర్ వేము అనిల్ కుమార్ అండి, district fluorosis consultant, Prakasam district. ప్రస్తుతం మనం దొనకొండలో ఉన్నాము. ఇక్కడ ఫ్లోరోసిస్ సర్వే కింద మనం రెండు వర్క్స్ చేస్తాము. ఒకటి స్కూల్ సర్వే, రెండు కమ్యూనిటీ సర్వే. స్కూల్లో పిల్లలు నాలుగు ఐదు తరగతి, మూడు నాలుగు ఐదు తరగతుల పిల్లలకి మనం సర్వే చేస్తాము. వాటిల్లో ఐడెంటిఫై అయిన dental suspected cases, skeletal suspected cases, ఈ పిల్లలకి అవసరమైన మెడికల్ మేనేజ్మెంట్ మనం ప్రొవైడ్ చేస్తాము. దానికి మించిన ముఖ్యమైన విషయం ఏంటంటే, తల్లిదండ్రులకి కావాల్సిన అవగాహన ఏంటంటే, పిల్లలకి ఎలాంటి ఆహార పదార్థాలు ఇస్తే ఫ్లోరోసిస్ బారిన పడకుండా ఉంటారు, ఎలాంటి నీరు తాగటం వలన ఫ్లోరోసిస్ బారిన పడకుండా ఉంటారు అనే విషయాలు తెలియజేస్తున్నాము. తర్వాత కమ్యూనిటీలో ఎవరైతే ఆల్రెడీ ఫ్లోరోసిస్ ఎఫెక్టెడ్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళకి కావాల్సిన రీహాబిలిటేషన్ ఎక్విప్మెంట్ మనం ప్రభుత్వం తరఫున ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఆల్రెడీ దొనకొండ ఏరియాలో మనము చాలామందికి వీల్ చైర్స్ ఇచ్చాము, వాకింగ్ స్టిక్స్, వాకర్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేశాము. ఈ ఈ సంవత్సరం ఇరవై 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 ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు ఈ ఈ అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో, ఇప్పుడు జరిగిన సర్వేలో కూడా ఎవరన్నా సస్పెక్టెడ్ ఐడెంటిఫై చే అయితే వాళ్ళకు కూడా మనము రీహాబిలిటేషన్ ఎక్విప్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. ఫ్లోరోసిస్ రాకుండా ఉండాలంటే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా ఏదైతే గ్రౌండ్ వాటర్ డైరెక్ట్గా వాడుతున్నారో ఆ డ్రింకింగ్ అది డ్రింకింగ్ వాటర్గా యూస్ చేయకూడదు. ఏదైతే మనకి రివర్స్ ఆస్మోసిస్ ప్లాంట్స్ అంటే మినరల్ వాటర్ ప్లాంట్స్ అంటున్నారు ఇక్కడ లోకల్లో, ఆ వాటర్ కనుక టీడీఎస్ కరెక్ట్గా మెయింటైన్ చేసి ఆ శానిటేషన్ అంత కరెక్ట్గా కనుక ఉంటే ఆ వాటర్ వాడటం మంచిది. లేకపోతే సర్ఫేస్ వాటర్ ఏదైతే ఉందో, ట్యాప్ వాటర్ ఏదైతే ప్రభుత్వం వారు ప్రొవైడ్ చేస్తున్నారో అది కాచి చల్లార్చి ఫిల్టర్ చేసి తాగాలి. ఇవి మంచినీరు. దానిలో మనకు అవసరమైన మినరల్స్ ఉంటాయి. మన బాడీకి తగిన ఫ్లోరిన్ మాత్రమే అందుతుంది. అంతకు మించి ఎక్కువ ఫ్లోరిన్ కనుక మన బాడీలోకి వెళ్తే మంచినీటి ద్వారా ఫ్లోరోసిస్ వ్యాధి సోకుతుంది. కాబట్టి తాగునీరు విషయంలో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత తీసుకోవాల్సిన ఆహార విషయం ఆహార పదార్థాల విషయానికి వస్తే vitamin C, vitamin E, vitamin D ఎక్కడైతే అధికంగా ఉంటాయో ఆ వాట ఆ ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఏదైతే పులుపు పదార్థాలు ఉంటాయో అవి మనకి విటమిన్ సిని ఎక్కువగా ఇస్తాయి. తర్వాత మనకి జనరల్గా అందే ఆహార పదార్థాలు జామ పండు లేకపోతే టమాటా ఇలాంటి వాటిలో కూడా విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అవి తీసుకోవాలి.
తర్వాత కాల్షియం వచ్చేసరికి పిల్లలకి ఎక్కువగా మనం రాగి జావ అందిస్తూ ఉన్నాము. తర్వాత వాళ్ళ రోజు ప్రతిరోజు ఖచ్చితంగా మూడు పూటల్లో ఒక పూట ఖచ్చితంగా పాలు కానీ పెరుగు కానీ ఉండేటట్టు చూడండి. రాగి జావ, పాలు కానీ పెరుగు కానీ ఉండేటట్టు చూడండి. దానిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ఆహార ఆహార అలవాట్లు, ఆహార పదార్థ అలవాట్లు చేసుకోవటం ద్వారా పెద్దగా అయిన తర్వాత వాళ్ళు ఫర్దర్గా ఫ్లోరోసిస్ బారిన పడకుండా మనం పిల్లల్ని కాపాడవచ్చు.